అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని నెల్లూరు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్ పేర్కొన్నారు. నెల్లూరు విఆర్సీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగాలంటే అంబేద్కర్ ఆలోచన విధానం ముందుకు వెళ్లాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నగర కమిషనర్ వికాస్ మర్మట్, సాంబశివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ శిల్పాన్ని రాబోయే 19వ తారీఖున విజయవాడలో స్వరాజ్ మైదాన్లో ఆవిష్కరణ చేయబోతున్నారు. దాని గురించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు నుంచి 12వ తారీఖు వరకు కూడా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ రోజు జిల్లా కేంద్రంలో ఇక్కడ గౌరవ ఎంపీ గారు బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు అందిస్తూ, అదే విధంగా ప్రతి మండల్లో, ప్రతి పంచాయతీలో కూడా ఎక్కడైతే మనకు ఈ విగ్రహాలు ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల కూడా గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ, ప్రజల్ని కూడా పార్టిసిపేట్ చేస్తూ ఈ రోజు ప్రతిజ్ఞ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం చేయబడుతున్నటువంటి సామాజిక న్యాయంకు చేయబడుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు ఈ యొక్క స్టాచ్యూ నిర్వహించడంతో వచ్చేసి అందరికీ ఒక ఆదర్శంగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో, అందరిలో ఒక చైతన్యం తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయబడుతున్నారు. ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.